హాయ్ గైస్, అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. ఇంకా మార్నింగ్ మార్నింగే లేచేసి ఇంకా అన్ని అలుకుతలు కానీ ముగ్గులు పెట్టుకోవడం కానీ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇల్లు క్లీనింగ్ కానీ టోటల్ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా అన్నీ కంప్లీట్ అయిపోయాక ఇంకా ఈరోజు ప్రత్యేకం కాబట్టి పర్వదినాలలో హెడ్ బాత్ చేసుకోవడం కంపల్సరీ కాబట్టి ఇంకా ఇంట్లో అందరం అయితే హెడ్ బాత్ చేసేసుకొని అయితే రెడీ అయిపోయామన్నమాట. ఇంకా పూజకైతే సిద్ధం అయిపోయాను నేనైతే. ఇంకా ఇంకా అంతా ఫ్రెష్గా అయితే రెడీ అయిపోయి ఇంకా డైరెక్ట్ ఇంకా పూజ దగ్గరికి నేనైతే వెళ్ళిపోయాను. ఎందుకంటే అత్తయ్య గారు సెక్షన్ కుకింగ్ అనమాట. కుకింగ్కి అత్తయ్య గారు ఇంకా వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా నేను పూజ దగ్గరికి వెళ్ళిపోవాలి. ఇంకా గడప పూజతో స్టార్ట్ అయిపోయిందన్నమాట నా పూజ. ఇంకా గడపని కడిగేసుకున్నాక ముగ్గులను అయితే పెట్టేసుకుంటున్నాను. ప్రత్యేకత ఏమి ఉండదు, ప్రతిరోజు చేసే పని పండుగలలో కూడా కంటిన్యూషన్లో ఇది జరుగుతూనే ఉంటుంది. దేవుడి గుడిని ఇంకా ఇంటి దేవుడిని అయితే చాలా చక్కగా చూసుకుని నాకు బాగా ఇష్టం అన్నమాట. ఎవ్రీడే చేసే పనే ఇంకా గడప పూజతో స్టార్ట్ అయిపోతుంది. ఇంకా వీక్లీ వన్స్ అయితే నేను దేవుళ్ళని అయితే కడుగుకుంటాను. ప్రత్యేకంగా వచ్చేసి ఇంకా పర్వదినాలలో అయితే కొంచెం ఇంకా ప్రత్యేకంగా అభిషేకం చేసుకుంటూ అలా ఇంకా కడుగుతాను. ఆల్మోస్ట్ అయితే సేమ్ టు సేమ్ పర్వదినము అని ప్రత్యేకమైన నార్మల్ డే అనేసి అయితే చూడను నేను. ఇంకా పూజకు మాత్రం నేను కొంచెం ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తానన్నమాట. నార్మల్గా ఇంకా అన్ని విగ్రహాలను అయితే తీసేసి అయితే కడిగేసుకుంటున్నాను అన్నమాట. ఇంకా కొంచెం డల్ అయ్యాయి అనేసి పీతాంబర్ కూడా పెట్టేసుకున్నాను. విగ్రహాలనే కాకుండా ఇంకా దేవుడి పటాలను కూడా తీసేసుకున్నాను. అన్నింటినీ శుభ్రం చేసేసుకుందాం అనేసి అయితే ఇంకా దేవుడి గద్దెని కూడా వాటిని అయితే సింహాసనంగా భావిస్తాం కదా, అక్కడున్న ప్లేస్ని కూడా అంతటిని కూడా వాటర్తో అంతా క్లీన్ చేసేసుకున్నాక ఇంకా ఒక్కొక్క దేవుడికైతే అభిషేకంగా వాటర్ని పోస్తూ, అంటే శివుడికైతే మృత్యుంజయ మహామంత్రంతో అంటే త్రయంబకం యజామహే ఇలాంటి మంత్రంతో, వినాయకుడికైతే మనం ఓం గం గణపతే నమః అనేసి అలా ఇంకా గోవిందుడికి గోవిందాయ నమః అనేసి ఇలా అనుకుంటూ అయితే చేస్తాను. నేను ఏదో ఒక మాట్లాడుకుంటూ అయితే చెయ్యను, నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఈ శంఖం ఏదైతే ఉందో అది మా అత్తయ్య గారు కాశీకి వెళ్ళినప్పుడు తెచ్చారు. తను టూ మంత్స్ బ్యాక్ వెళ్ళారు. అంటే ప్రసిద్ధమైన ఒక పుణ్యక్షేత్రం నుండి ఏదైనా వస్తువు తెస్తే మనకు అది ఏదో ఒక వైబ్ అనిపిస్తుంది, మాకైతే అలా అలానే అనిపిస్తుంది. ఇంకా ప్రత్యేకంగా ఆ శంఖాన్ని కూడా మేము పూజ రూమ్లో అయితే పెట్టేసుకుని దాన్ని కూడా పూజిస్తున్నాము. బట్ మేము ఖాళీ అయితే పెట్టము, ఆ శంఖంలో నీళ్ళని నింపైతే పెడతాము. నార్మల్గా కొందరు ఖాళీగా పెడతారంట, బట్ మేమైతే అలా పెట్టాము. ఇంకా ఆల్మోస్ట్ అయితే ఇంకా దేవుళ్ళని అయితే కడిగేసుకున్నాను. ఆల్మోస్ట్ లాస్ట్ వచ్చేసింది. ఇంకా ఇలా అయితే ఇంకా అన్నీ క్లీన్ అయిపోయాక విగ్రహాలకైతే బొట్లు పెట్టుకోవడం అయితే అయిపోయింది. చక్కగా తుడిచేసుకున్నాను. చక్కగా విగ్రహాలది విగ్రహాలకి నేను ప్రత్యేకంగా ఒక చిన్న క్లాత్ అయితే పక్కన పెట్టేసుకుంటాను. విగ్రహం అంటే అది ఇంకా వేరే దానికి నేను వాడను. ప్రత్యేకంగా దీపాలకి కానీ దేవుడి పటాలకి కానీ విగ్రహాలకి కానీ ప్రత్యేకంగా సపరేట్గా కొన్ని క్లాత్స్ ఉంటాయన్నమాట, వాటినే వాడతామన్నమాట. పూజకైతే ప్రత్యేకంగా అయితే నేను చూసుకుంటాను ఆ పూజ రూమ్లో ఐటమ్స్ కానీ ఏవైనా కూడా నాకు ప్రత్యేకంగా ఉండుడే ఇంట్రెస్ట్ అన్నమాట. ఏదో అలా ఏదో పటాలను పెట్టేసుకొని ఏదో చేసుకోవడం నాకు ఇష్టం ఉండదు. అంటే ఈ పూజ రూమ్ అనే కాదు, ఎక్కడైనా సరే కొంచెం డిఫరెంట్గా ఉండాలని అయితే చూస్తానన్నమాట. ఇవి మా అత్తయ్య గారి అంటే తరాల నుండి వస్తున్న విగ్రహాలు అన్నమాట. సో అవి ఇంతే ఉండాలి అన్న రూల్ ఏం లేకుండా ఇంక అప్పటి నుండి పూజ చేస్తూనే ఉన్నాము. ఈ తరాల కొద్దీ వస్తున్న విగ్రహాలు అన్నమాట వీటిని. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ ఒక్కొక్క పటానికైతే బొట్లు పెట్టేసుకుంటున్నాను. ఇంకా అన్ని ఫస్ట్ ఇంకా ఏదో మనసులో ఏదో స్మరణ చేసుకుంటూ భగవంతుని స్మరణ చేసుకుంటూ అయితే బొట్లు పెట్టేసుకుంటాను నేను. కొన్ని స్తోత్రాలు కూడా చదివేస్తానన్నమాట. అన్నీ ఎక్కువ ఉంటే కూర్చొని చదవడానికి ఇంకా లేట్ అయిపోతుంది అనేసి ఇంకా కొన్ని ఇంకా విగ్రహాలకి బొట్లు పెట్టేటప్పుడు కానీ ఇంకా అంత అలంకరణ చేసేటప్పుడే కొన్ని స్తోత్రాలను అయితే చదివేసుకుంటాను. ఇంకా శివుడికి అయితే మూడు నామాలతో అయితే బొట్టు పెట్టేశానమాట. ఇది మాకు తరతరాల నుండి వస్తున్న కుండ అన్నమాట. అది కూరడి కుండగా భావిస్తాము, దానికి కూడా పూజ చేస్తాము. ఇంకా దీపాలను వెలిగించేసుకొని అయితే పూజ ఆరంభం అయితే చేసేసుకున్నాను. విగ్రహాలకి ఇంకా స్తోత్రాలు చదువుకుంటూ పుష్పాలు పెట్టడం కానీ అక్షంతలు పెట్టడం కానీ ఇంకా అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా స్తోత్రాలు చదువుకుంటూ అయితే పెట్టేసుకుంటాను. నార్మల్గా ఏదో చేయాలి అని మాత్రం నాకు అనిపించదు. ఇంకా కనకధార స్తోత్రం కానీ మణిదీప వర్ణన కానీ ఈ మధ్యన చాగంటి గారి వీడియోస్ విన్నప్పుడు మనకు దక్షిణామూర్తి స్తోత్రం అనేది ఎక్కువగా వినిపిస్తుంది. సో నేను అది కూడా ఈ మధ్యన పారాయణం అయితే చేస్తున్నాను. నాకు ఇంకా కొన్ని అలా ఇంట్రెస్ట్ అన్నమాట. నాకు ఓన్లీ పూజనే కాదు, అన్ని రంగాలలో మనం ముందుండాలి అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా ఈ పూజ మట్టుకైతే ఆల్మోస్ట్ ఇంకా కొన్ని స్తోత్రాలు మిగిలిపోయి ఉంటే నేను పూజ అయ్యాక వాటిని చదువుకుంటున్నాను. వాటిని చదువుకున్నాక ఇంకా లాస్ట్కి వచ్చేసి ఇంకా ప్రార్థన అంతా కంప్లీట్ అయిపోయాక హారతిలు హారతి పాడేసుకున్నాను. హారతి పాడేసుకున్నాక కర్పూరం అయితే ఇచ్చేసాను అన్నమాట. ఎవ్రీథింగ్ నాకు ఏదైనా పర్ఫెక్ట్గా ఉండాలి అనేసి నేను కొన్ని నేర్చుకున్నాను అమ్మ దగ్గర. అమ్మ నాకు అన్నీ నేర్పించిందనమాట. కొన్ని అయిపోయాక ఇంకా నైవేద్యాలు కూడా అన్నీ అయిపోయాక లాస్ట్కి ప్రదక్షిణ ఆత్మ ప్రదక్షిణ అనేసి చేసుకున్నాకనే ఇంకా సాష్టాంగ ప్రణామాలు చేసేసి అయితే పూజ గది నుండి అయితే ఎప్పుడు బయటకు వచ్చేస్తాను. ఈ రకంగా నాకు డైలీ పూజ కానీ పండుగల పూజలు కానీ ఈ రకంగానే నేను చేస్తానన్నమాట. ఈ రకంగా అయితే జరుగుతుంది. ఇంట్లో పూజ అనంతరం అయితే ఇంకా పంచమి పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అత్తయ్య గారు ఇక్కడ కుకింగ్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఈరోజు స్పెషల్స్ అయితే ప్రత్యేకమైతే బెల్లం పాయసం అండ్ కొ కొయ్యగూర అనేసి చేస్తారు. ప్రత్యేకమైతే ఇవి రెండైతే కంపల్సరీ ఉంటాయి. మళ్ళీ పెరుగుతో నైవేద్యాన్ని పెడతారు. నాగుల పంచమి విశిష్టత ఏంటి అంటే ఇది మనకి శ్రావణ మాసము స్టార్ట్ అయిన ఫిఫ్త్ డే వస్తుంది శ్రావణ శుద్ధ పంచమి. దీనిని నాగుల పంచమి కూడా అని పిలుచుకుంటాము. నార్మల్గా ఇది ఎక్కువైతే వివాహం కాని వాళ్ళకి, కాలసర్పదోషాలు ఉన్న వాళ్ళు, అంటే ప్రత్యేకమైన పూజలు చేయడానికైతే ఈ రోజున ప్రిఫర్ చేసుకుంటారు. ఇంకా ఏ దోషాలు ఉన్నా లేకున్నా కూడా ఇది ఆనవాయితీగా వస్తున్న పండుగ కాబట్టి ఇంకా మేమైతే ప్రాసెస్ ఏంది అని అంటే అత్తయ్య గారు వచ్చేసి నాకు ఎలా చేయాలి ఏంటి అనేది అయితే అన్నీ వివరిస్తున్నారన్నమాట. ఇది నా మ్యారేజ్ అయినాక వచ్చిన ఫస్ట్ పండుగ. ఈ నాగుల పంచమి వరలక్ష్మి వ్రతం అయ్యాకనే నా మ్యారేజ్ అయింది ఇదే మంత్లో. సో ఇంకా నాకు ఈ ఈ పండుగలే ఇప్పుడు నాకు లాస్ట్ అయిపోయాయి అన్నమాట. ఇంకా అత్తయ్య గారు అయితే నాగు అంటే ఆల్మోస్ట్ తెలంగాణలో అందరూ గోడ పైన ఆవు పాలతో ఇంకా నాగులని అనేది ఇట్లా దిద్దుతారన్నమాట. ఆ నాగులని దిద్దేసి ఐదు రకాల బొట్లు పెడతారు. నేను యాక్చువల్లీ అలా పెట్టాను, అలా పెట్టకూడదు. ఇలా త్రీ లైన్స్లలో ఒకటి గంధంతో, ఒకటి పసుపుతో, ఒకటి కుంకుమతో అలా ఐదైదు బొట్లు పెట్టాలి అనేసి అయితే చెప్పారు. ఆ రకంగా అయిపోయాక ఇంకా అంటే మనం దేవుళ్ళని ఎలా పూజిస్తాము అదే భావనగా ఇంకా అవి నాగులు అనేసి మనం భావించి ఇంకా వస్త్రం వేయడం కానీ పూజ చేయడం కానీ ఇదంతా ప్రాసెస్ అనేది అయితే అత్తయ్య గారు వివరిస్తున్నారు నాకు. తను వివరించిన కొద్దీ అయితే నేను చేస్తూనే ఉన్నాను. ఇంకా మనం ద దండలు అని వేస్తారు మా సైడు. దండలు అని అంటే ఇంకా కంకణ దారానికి మనం ఏవైతే ఆకులు ఉంటాయో మామిడాకులు కానీ తమలపాకులు కానీ ఏదైతే ఉంటాయో వాటిని కట్టేసుకొని అయితే కంకణ దారాలు అనేసి వేస్తారన్నమాట. ఇంకా నాగులు అనేటివి కొంటారు. అవి వెండి అచ్చులు కానీ రాగి అచ్చులు కానీ బయట దొరుకుతాయి ఈ పండుగ అప్పుడు. ఆ పండుగ రోజే అంటే ఆ పండుగ కన్నా వన్ టూ డేస్ బిఫోర్ అయితే వీటిని కొంటారు. వీటిని కొని వీటిని కూడా అవే నాగులుగా భావించి ఆ బొట్టులు ఉన్నాయి కదా, ఆ బొట్టుల మధ్యనైతే అతికిస్తారన్నమాట. అది కూడా ఇంకా వేటితో కాదు, ఆవు పాలతోనే అతికించాలి. అది నాకైతే పెద్ద టాస్క్ అయిపోయింది, చాలా టైం పట్టిందనమాట. ఫిఫ్టీన్ టైం ఫిఫ్టీన్ మినిట్స్కి ఎబో అయిపోయింది పట్టడానికి. ఇంకా నేను చెప్పాను కదా ఇవి కంకణ దారాలు అనేసి. ఈ కంకణ దారాలు అయితే దారాలు అనేసి మనము ఇంకా అంటే నాగులకి వేస్తామన్నమాట. ఒకటి కాదు రెండు వేయాలంట, నేను ఒకటే అనుకున్నాను. ఇంకా ఇది కూడా నాకు అతకబెట్టడానికైతే చాలా అంటే చాలా టైం తీసుకుంది. నేను అనుకున్నాను ఇంక ఇవి ఎప్పుడు అంటుకోవాలి, అసలు అతుకుతాయా అనుకున్నాను. ఇంకా నేను దేవుడికి మొక్కుతూ ఇంకా అలా అతకబెడుతూ ఉంటే ఇంకా అతికాయి. ఎందుకంటే టైల్స్ స్మూత్గా ఉంటాయి కదా, ఇంకా జారిపోతూ ఉన్నాయన్నమాట. సో టైం పట్టిందన్నమాట. ఇంకా ఆవు పాలతో అతికించాలి అని అంటే అది పెద్ద టాస్క్ అయిపోయింది. బట్ ఏదైనా భక్తితో చేస్తే సక్సెస్ అవుతుంది అంటారు కదా, ఏదైనా భక్తితో చేయాలి. అది ఇంకా ఇది వ్రతం అయిపోయాక ఇంకా ఫైవ్ డేస్ వరకు వీటిని తీయొద్దు అని అంట. ఇంకా ఈరోజు ప్రత్యేకమైన అంటే నైవేద్యాలు ఏంటి అంటే శనగలు, వేయించిన శనగలు అండ్ అండ్ జొన్నలతో చేసిన జొన్న ప్యాలాలు అని దొరుకుతాయి. ప్రత్యేకమైతే ఈరోజైతే అవే, వాటినైతే ఫస్ట్ అయితే పెట్టాలి. ఆ తర్వాత ఇంకా నైవేద్యాలు అయిపోయాక ఇంకా అంత పూజ అయిపోయాక ఇంకా కోకోనట్ అయితే ఇంకా కొట్ట కొట్టేశాను. కంపల్సరీ అయితే ఇది నివేదనగా అయితే పెట్టాలి అని అంట. ఈ రకంగా అయితే ఇంట్లో అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ రకంగా ఇంట్లో నాగుల పంచమి అయితే చేసేసుకున్నాము. ఇంకా ఇక్కడ పూజ అయిపోయాక అయితే పుట్ట దగ్గరికి పోవడం అయితే ఉంటుంది కంపల్సరీ. కొందరికి ఇంట్లోనే చేసుకొని ఇంటి వద్దనే ఉంటారు, కొందరికి రెండింటి దగ్గర పూజ అనేది ఉంటుంది. కొందరు ఇంట్లో చేసుకొని ఇంట్లో అయిపోయాక ఇంకా పుట్ట దగ్గరికి కూడా వెళ్ళాలి. ఇంకా నేను పుట్ట దగ్గరికి వెళ్ళాలంటే అంటే దీనికి ఒక ఆనవాయితీ ఉంటుంది. గుళ్ళలో లేదు అని అంటే ఇట్లా నార్మల్గా అయితే జల్లెడ అనేసి ఉంటుంది కదా, ఆ జల్లెడలో పెట్టుకునే వెళ్తారు ప్రత్యేకంగా. నేనైతే పుట్ట దగ్గరికి వెళ్ళడానికి అయితే మొత్తం సంసిద్ధం అయితే చేసేసుకున్నాను. ఇంకా కంకణ దారం కట్టుకొని వెళ్ళాలి అని అంటే నేనైతే మా ఆయనతో కట్టించుకుంటున్నాను. ఇంట్లో మా వదిన వాళ్ళ పాప, నేను, మా ఆయన అయితే ముగ్గురం అయితే కట్టేసుకున్నాము. ఇంకా పుట్ట దగ్గరికి వెళ్ళడానికి అయితే నేను రెడీ అయిపోతున్నాను. ఆల్మోస్ట్ అప్పటికే టెన్ అయ్యింది. ఇంకా లేట్ అయిపోతుంది అనేసి అయితే టకటక రెడీ అయిపోయి అయితే ఇంకా అంతా రెడీ అయిపోయింది. మా ఇంటి పక్కన ఆంటీ, నేను, మా కోడలు ముగ్గురం కలిసి వెళ్ళామన్నమాట. ప్రత్యేకంగానైతే నాగుల పంచమి రోజు కంపల్సరీ అయితే నార్మల్గా అయినా కూడా వర్షం పడుతుంది. అంటే అది ఎందుకో తెలియదు, నార్మల్గా అయినా పడుతుంది. బట్ ఈ రోజు అయితే ఇంకా చాలా చాలా అంటే చాలా ఎక్కువ వర్షం అయితే పడింది అన్నమాట. కొన్ని టైమ్స్ అయితే ఇంకా లైట్గా అన్నా వచ్చి పడుతుంది, కానీ నాగుల పంచమి రోజు కంపల్సరీ వస్తుందన్నమాట. ఇంకా నేను శారీ అయితే కట్టేసుకున్నాను. నార్మల్ హెయిర్ లీవ్ చేద్దాము అని అంటే ఇంకా నార్మల్గా అంటే దేవుడి దగ్గర కదా, నార్మల్ లీవ్ ఏం వద్దు, బయటకు వెళ్తున్నాం కదా అనేసి అయితే ఇంకా ఈ రకంగానైతే నేను జడ వేసేసుకున్నాను. ఇంకా ఇంటి నుండి అయితే నేను స్టార్ట్ అయిపోయాను అన్నమాట. ఇలా అయితే ఈ రకంగానైతే అన్నీ గుళ్ళలో పెట్టేసుకొని అయితే ఇంకా పుట్ట దగ్గరికి అయితే, అంటే ఎప్పుడైనా సరే పుట్టలు ఆల్మోస్ట్ ఎక్కడ ఉంటాయి, నార్మల్గా అడవి ప్రాంతం కానీ నార్మల్గా ఇలాంటి ప్రాంతాలలోనే, ఇంకా ఊరి బయట కానీ అలాంటి ప్రాంతాలలోనే ఉంటాయి కదా. ఇంకా మేము ఇంటి నుండి ఒక ఫైవ్ మినిట్స్ దూరమే, ఎక్కువ ఏం లేదు, అంటే పొలాలలో ఉందన్నమాట. ఆ పొలాలలోకి వెళ్ళామన్నమాట మేము. అక్కడ ఇంకా మా ఊర్లో ప్రత్యేకత ఏంటి అంటే నార్మల్గా పుట్టనే కాకుండా ఒక దేవాలయాన్ని కూడా కట్టారు, చిన్నగా దేవాలయాన్ని కట్టారు. నార్మల్గానైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే నేను మేము నార్మల్గా పుట్ట దగ్గరికి వెళ్తాము. ఇక్కడనైతే దేవాలయాన్ని కూడా కట్టారు కాబట్టి ఇంకా దే అక్కడ ఉన్న నాగులకి కూడా పూజ చేసేసుకున్నాము. నాగులకి పూజ చేసుకున్నాక ఇక్కడ పుట్ట దగ్గర కూడా పూజ చేస్తున్నాను అన్నమాట. ఇక్కడ ఎలా అంటే సేమ్ మనం ఇంట్లో ఎలా కలశ పూజ చేసేసుకొని ఎలా చేస్తామో ఇక్కడ కూడా అంతే. కలశ పూజ చేసేసుకున్నాక ఇంకా కలశంతో నీళ్లు చిలకరించేసుకొని పూజనైతే చేసేసుకున్నాను. ఇంకా కుంకుమ, పసుపు, వస్త్రాలు వేయడం, దీపాలు వెలిగించడము, అగరబత్తి వెలిగించుకోవడము, పువ్వులు వేయడం ఇదంతా జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అని అంటే మనం ఏవైతే నాగులు అనేసి ఉంటాయో ఆ నాగులు అంటే అవి వెండివి కానీ లేదు అంటే రాగివి కానీ ఆవు పాలు, బర్రె పాలు కూడా వాడకూడదు. ఆవు పాలతో ఆ కనులు ఉంటాయి కదా, ఆ కనులల్లో వదిలేయాలన్నమాట. కొందరు పిండితో చేస్తారు నాగుల్ని, బట్ ఇక్కడ మాత్రం అమ్మ వాళ్ళ ఇంట్లో పిండితో చేస్తారు. ఇక్కడ మాత్రం అచ్చులు తీసుకుంటారు. మళ్ళీ మనం ఏవైతే ప్రసాదంగా అనుకుంటున్నామో శనగలు కానీ జొన్న పేలాలు కానీ వాటిని పుట్ట మీద చల్లాలి. అండ్ కొన్ని పుట్ట మీద పోసుకొని వీటిని ఇంటికి వెళ్ళే టైంలో తీసుకోవాలి. ఆ తీసుకున్న జొన్న పేలాలని కానీ వాటిని కానీ మనము అది ఎప్పుడు తీ ఎందుకు తీసుకొని పెట్టుకుంటామంటే వినాయక చవితి రోజు మనం అన్నం తిన్నాక వాటిని ప్రసాదంగా వేసుకోవాలి. అంటే మనం చంద్రుడిని చూసినా కూడా మనకు ఎలాంటి అపనిందలు రాకుండా ఉంటాయి అనేసి, అంటే ఈ పండగకి ఆ పండగకి కొంచెం అటాచ్మెంట్ అనేది ఉందన్నమాట. ఇక్కడ ఇంకా వృక్షాన్ని కూడా పూజ చేస్తున్నాము. మళ్ళీ దారిలో కంపల్సరీ అయితే ఏ దేవాలయం వస్తే ఆ దేవాలయానికి అయితే పూజ కంపల్సరీ చేయాలి. ఈ పంచమి రోజు ఇది ప్రత్యేకత అన్నమాట. మాకు వెళ్ళే దారిలో ఇంటికి వచ్చే దారిలో శివాలయం అనేది ఉంది. ఇది ఊరికి పాత శివాలయం శివాలయం అన్నమాట. ఆ శివాలయంలో అందరం పూజలు చేసేసుకుని కొత్తగా రామాలయం అనేది కట్టారు. రామాలయంలో పూజలు కూడా చాలా బాగా చేస్తారు. మార్నింగ్ ఈవినింగ్ ఇంకా ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తారు పౌర్ణమిలలో. అండ్ సత్యనారాయణ వ్రతాలు కూడా చేస్తారు ఇక్కడ. ఇంకా రామాలయంలో కూడా ఇంకా అక్కడ గడపకి అయితే పూజ కట్టేసుకున్నాము, ఎందుకంటే క్లోజ్ ఉంది కాబట్టి. ప్రత్యేకత ఇంకొకటి ఏంటి అని అంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎవరైతే అన్నతమ్ములు ఉంటారో వాళ్ళకి ఇంటి ఆడపడుచులు కానీ ఇంటి ఆడపడుచుల వాళ్ళ కూతుళ్ళు కానీ ఆడపడుచులు అవైలబుల్ లేకుంటే ఇంటి ఆడపడుచుల పిల్లలతో కానీ కళ్ళు కడిగిపిస్తారనమాట. అది కూడా ఆవు పాలతో. మళ్ళీ అది పత్రి దళం ఉంటుంది కదా, పత్రి దళంతోనే కడుగుతారన్నమాట. అలా కడిగేసి ఫైవ్ టైమ్స్ జొన్న పేలని అయితే ప్రసాదంగా పెడతారు. ఈ రకంగానైతే నాగుల పంచమిని అయితే జరుపుకున్నాను. I hope మీకు నచ్చే ఉంటుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.